జిల్లాల పునర్విభజనపై సీఎం జగన్ కీలక ఆదేశాలు జారీ చేశారు. కొత్త జిల్లాల ఏర్పాటుపై తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుధవారం సమీక్ష నిర్వహించారు. కొత్త జిల్లాల అవతరణ, మౌలిక సదుపాయాల కల్పన, భవిష్యత్తులో నిర్మించనున్న పరిపాలనా సముదాయాల నిర్మాణం తదితరుల అంశాలపై అధికారులతో సీఎం జగన్ చర్చించారు. ఏప్రిల్ 4 ఉదయం 9:05 నుండి 9:45 మధ్య కొత్త జిల్లాల అవతరణకు ముహూర్తం ఖరారు కాగా దీనికి సీఎం ఆమోదం తెలిపారు. ఏప్రిల్ 6న వాలంటీర్ల సత్కారం, ఏప్రిల్ 8న వసతి దీవెన కార్యక్రమాలు నిర్వహించనున్నారు. భీమవరం కేంద్రంగా పశ్చిమ గోదావరి జిల్లా ఏర్పాటు ప్రక్రియ ఊపందుకుంది. మారుతీనగర్లోని ఆశ్రమం తోట వద్ద ఓ భవనంలో కలెక్టరేట్ ఏర్పాటు చేస్తున్నారు. శ్రీరాంపురంలో R&B జిల్లా ఆఫీసును ఏర్పాటు చేస్తున్నారు. పాత బస్టాండ్ వద్ద జిల్లా పంచాయతీ కార్యాలయం ఏర్పడనుంది. గొల్లల కోడేరులో ఓ ప్రైవేట్ విద్యా ప్రాంగణంలో జిల్లా పోలీసు కార్యాలయం, వన్టౌన్లో ఆర్డీఓ డీఎస్పీ ఆఫీస్ ఏర్పాటుకు పనులు చేస్తున్నారు. భీమవరంలో నూతన కలెక్టర్ భవన సముదాయంలో తొలుతగా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఛాంబర్లు సిద్ధమయ్యాయి. గతంలో క్యాంప్ ఆఫీసులకు వాడిన కార్యాలయాలను మరమ్మతులు చేయడంతో ముందుగా సిద్ధమయ్యాయి. కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ స్వయంగా పరిశీలించారు. ఉగాది రోజున వీటిని ప్రారంభించనున్నారు. కాగా సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని మున్సిపల్ కార్యాలయం ఆవరణలోని నూతన భవనంలోకి మారుస్తున్నారు.
చూస్తున్నారు కదండి, మరిన్ని వార్తల కోసం మా BNC ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thank you.